బ్రేకింగ్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి గుడ్ న్యూస్. ఎట్టకేలకు డిఏ బకాయిలు విడుదల. అయితే మొత్తం మీద రెండు డిఏ బకాయిలను అయితే ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఇప్పుడు డిఏ బకాయిలు విడుదల చేయగా ఎంతవరకు చేరుకుంది, అదేవిధంగా పీఆర్సీపై ఎటువంటి ప్రకటన మరీ త్వరలో చేస్తారనేది అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. డిఏ బకాయిలు ఎట్టకేలకు విడుదల చేయడంతో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని ఉద్యోగులు అడగడంతో ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీరుస్తామని ఏపీ ప్రభుత్వం అనడంతో మంచి వార్త చెప్పారని అనుకోవచ్చు. అయితే ఇప్పుడే డిఏ బకాయిలు విడుదల చేయగా ఎంతవరకు చేరుకుంది, మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ రాష్ట్ర ఉద్యోగులకు రెండు డిఏ బకాయిలు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందని అనుకోవాలి. ఇక 3.64% చొప్పున రెండు డిఏలు విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఏప్రిల్ నెల జీతంతో కూడిన ఒక డిఏతో పాటు జూలై నెల జీతంతో కూడిన మరొక డిఏ ఉద్యోగులకైతే అందనుంది. దీంతో మొత్తం మీద చూసుకున్నట్లయితే డిఏ 33.67 శాతానికైతే చేరనుంది. చూశారు కదండి, ఇది నిజంగా ఎట్టకేలకు ఒక మంచి వార్తనైతే ఉద్యోగులకు పెన్షనర్లకు అయితే అందించారని అనుకోవాలి. మరి ఒక్కొక్క డిమాండ్లు కూడా నెరవేరుస్తూ వస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగులకు అన్యాయం జరగకుండా చూసుకుంటామని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి చెప్పడం జరిగింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.